బీహార్లో ఈసీ ఓట్ల ప్రక్షాళన కోసం ఎస్ఐఆర్ నిర్వహించింది. ఈ ఎస్ఐఆర్ నిర్వహిస్తున్నప్పుడే చాలా మందికి ఈ దేశ పౌరసత్వం లేదని కూడా తెలిసింది. వాస్తవానికి ఒక చోట కంటే ఎక్కువ చోట్ల ఓట్లు ఉన్నటువంటి వారి ఓట్ల గురించి, చనిపోయినటువంటి వారి ఓట్ల గురించి, అలాగే స్థానచలనం చెంది అక్కడ ఓటు ఇక్కడ ఓటు ఉన్నటువంటి వారి గురించి ఈ ఎస్ఐఆర్ నిర్వహిస్తే ఇందులో మూడు లక్షల ఇరవై మందికి పౌరసత్వం లేదని ఈసీ గుర్తించింది. వీరందరికీ ఇప్పటికే నోటీసులు ఇచ్చింది. కాబట్టి ఇక వీళ్ళేమొచ్చేసి ఎన్నికలు అయిపోయిన తర్వాత కానీ ఎన్నికల ముందు కానీ వీళ్ళు ఈ దేశ పౌరులే అని నిరూపించుకోవాలి. వీళ్ళకి ఓటు అయితే ఉండదు. ఈ ఎన్నికలు అయిపోయిన తర్వాత అక్టోబర్లో వీళ్ళు నిరూపించుకోవాలి ఈ దేశ పౌరులని. లేదనుకుంటే ఏ దేశానికి సంబంధించినటువంటి వారు వారి వారి దేశాలకు వెళ్ళిపోవాలి. ఇందులో ముఖ్యంగా ఎక్కువ భాగం బంగ్లాదేశ్, తర్వాత ఏమొచ్చేసి పాకిస్తాన్, ఆఫ్ఘనిస్తాన్, మయన్మార్, నేపాల్. ఈ ఐదు దేశాలకు చెందినటువంటి వారు ఇక్కడ అప్పనంగా ఉంటూ తింటూ మొత్తం దేశాన్ని అస్థిరపరిచేస్తున్నారు. కాబట్టి వీళ్ళందరికీ ఇప్పుడేమొచ్చేసి ఈసీ నోటీసులు ఇచ్చింది కదా, ఇదే విధంగా దేశంలో అన్ని రాష్ట్రాల్లో కూడా వీళ్ళు ఉన్నారు కాబట్టి అన్ని దగ్గరలో కూడా ఇప్పుడు ఈసీ అయితే ప్రక్షాళనకి పూనుకుంది. ఎస్ఐఆర్ అయితే నిర్వహిస్తుంది. నెక్స్ట్ తమిళనాడు, ఆ తర్వాత పశ్చిమ బెంగాల్. అయితే పశ్చిమ బెంగాల్ ఇప్పటికే ముందర కాళ్ళకు బంధం అన్న విధంగా ఇదంతా కేంద్ర ప్రభుత్వం చేస్తున్నటువంటిదే. మరి బార్డర్లో కేంద్ర ప్రభుత్వమే కదా అంతును, మరి ఎందుకు రోహింగ్యాలను అడ్డగించలేదని పనికిమాలిన మాట్లాడుతుంది. గత అరవై డెబ్బై సంవత్సరాలుగా అధికారంలో ఉన్నది ఎవరు? కాంగ్రెస్, కమ్యూనిస్టులు, మీరు కాదా? మీరందరూ కలిసి అక్కడ గేట్లు తెరిచేసి ఒక బిఎస్ఎఫ్ కావచ్చు, లేకపోతే సిఆర్పిఎఫ్ కావచ్చు, లేకపోతే మిగతా ఆర్మీకి కావచ్చు, ఎవరికైనా సరైనటువంటి ఆదేశాలు ఇచ్చారా? బార్డర్ నుండి లోపలికి వచ్చినటువంటి వాడిని ఆదరించి వాడికి ఇల్లుగిచ్చి మన అమ్మాయిలు మానభంగాలు రేపులు చేసిన వాడికి అన్ని విధాలుగా సపోర్ట్ చేసి ఓటు బ్యాంక్ రాజకీయాలు చేసింది మీ పార్టీలు కాదా? ఈ రోజు ఏమొచ్చేసి అన్ని పార్టీలు కూడా బీజేపీ కావాలని ఇవన్నీ ఓటు ప్రక్షాళన పేరుతో అందరినీ తీసేస్తుంది తను గెలవడం కోసమని అంటున్నారు. ఈ దేశ పౌరసత్వం లేనటువంటి వాడికి కూడా ఏ విధంగా ఓటిస్తారో అర్థం కాని పనికిమాలిన ప్రతిపక్ష పార్టీ. ఇన్ని రోజులు మేము ఈ రోహింగ్యా ఓట్లతోటి, ఈ దొంగ ఓట్లతోటే కదా గెలిచాము, ఇప్పుడు బీజేపీ వచ్చి ఇవన్నీ తీసేస్తుంటే మా బ్రతుకులు ఎలాగా అని ప్రతిపక్షాలు మిగతా ప్రాంతీయ పార్టీలు ఏడవలేక బీజేపీ గెలవడం కోసం ఓట్లు దొంగతనం చేస్తుందని రివర్స్లో ఈ రోజు వీళ్ళు మాట్లాడుతుంటే ప్రజలకి నిజాలు తెలియకుండా ఉంటాయా? కాకపోతే ఇప్పటికీ కొంతమంది కుహనా మేధావులు వాళ్ళ మెదల్లో, ప్రజల మెదల్లో ఇంకా తప్పుడు సమాచారాన్ని నింపడానికి ప్రయత్నం చేస్తుంటే ఇంకా నిజాలు నేను మాట్లాడినటువంటి మనలాంటి వాళ్ళు ఉన్నారు. ఈ దేశంలో ఏం జరుగుతుందో చెప్పడానికి అనేక మంది కంకణం కట్టుకొని ఉన్నారు. కాబట్టి ఎంతమంది కుహనా మేధావులు వచ్చినా అది రెండు వేల పద్నాలుగు ముందు వరకే. ఇప్పుడు జనాలందరికీ అవగాహన వచ్చింది కాబట్టి నిజానిజాలన్నీ మాట్లాడుకొని అన్నీ కూడా పారదర్శకత ఉంటేనే, లేదనుకుంటే ఎవరినైనా మనం తిట్టిపోయొచ్చు. కాబట్టి ఇప్పుడు పారదర్శకత ఎటువైపు ఉందో తెలియదా జనాలకి?